మైలవరానికి సంబంధించి ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయి? ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు పోటీ చేస్తున్నారు. సర్నాల తిరుపతిరావు గారు గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మైలవరానికి సంబంధించిన యువ నాయకులు కొంతమంది మనతో ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, మైలవరానికి సంబంధించి ఒక సామాన్యుడికి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు, గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
నమస్తే అండి.
అవతల వ్యక్తి మాత్రం ఆర్థిక పరంగా చాలా బలమైన వ్యక్తి వసంత కృష్ణప్రసాద్, ఆయన ఏ విధంగా ఢీకొనబోతున్నారు? ఆయన గెలుపు కోసం మీరు యువ నాయకులుగా మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
మైలవరం కాన్స్టిట్యున్సీ అనేది ఒక గొప్ప చరిత్ర కలిగిన కాన్స్టిట్యున్సీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అనేది చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకు చారిత్రాత్మకం అంటేనండి, ఒక సామాన్యుని అసెంబ్లీకి పంపించడం అనేది ఎవరూ చేయలేని సాహసం. మైలవరం ప్రజలు వివేకవంతులు, విజ్ఞానవంతులు. సౌమ్యుడైన తిరుపతిరావు గారిని అసెంబ్లీలో మనందరం చూస్తాం. ఇటువంటి సామాన్య వ్యక్తికి టికెట్ ఇచ్చిన జగన్ గారి సాహసానికి భవిష్యత్ తరాలకి మార్గమే సర్నాల తిరుపతిరావు గారి గెలుపు. ఆయన గెలుపుతో ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక నూతన వరడిని సృష్టిస్తాయి. అనేక మంది సామాన్యులు రానున్న రోజుల్లో అసెంబ్లీలో ఉంటాకి నిదర్శనం. కా అది నిజమవ్వాలంటే సర్నాల తిరుపతిరావు గారు ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని యావత్ ఆంధ్రప్రదేశ్, భారతదేశం మైలవరం వైపు చూసేలాగా మేమందరం కష్టపడి పనిచేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
సాధారణంగా రాజకీయాలు అంటేనే డబ్బుతో కూడుకున్నవి. అటువంటిది డబ్బు ఉంటేనే ఈరోజు రాజకీయ నాయకుల వెంట ప్రజలు తిరిగేవారు. కానీ ఒక సామాన్యుడికి డబ్బులు పంచకుండా ఇంతమంది గడప గడప కార్యక్రమం కానీ ఏ ప్రచారం జరిగినా కూడా చాలా నిస్వార్థంగా ఇంతమంది ఇచ్చేస్తున్నారు సర్నాల తిరుపతిరావు వెంట. అంటే తిరుపతిరావు గారి గురించి ఏం చెప్తారు?
తిరుపతిరావు గారు సౌమ్యుడు, మంచి వ్యక్తి, అందరిని ఆదరించే వ్యక్తి, ప్రేమతో పలకరించే వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో నందిగం సురేష్ బాబు గారు ఎట్లయితే సామాన్యుడు పార్లమెంటుకు పంపించాడో, ఈరోజు ఒక సామాన్యుడిని అసెంబ్లీకి పంపించాలనే ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన లక్ష్య సాధన కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు నడుం కట్టి స్వతంత్రంగా స్వశక్తితో ముందుకొచ్చి తిరుపతిరావు గారి కోసం బ్రహ్మరథం పడుతున్నారు. చారిత్రాత్మక గెలుపు మైలవరంలో మీరు చూస్తారు. తిరుపతిరావు గారి గెలుపే అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అసెంబ్లీలో చూడటానికి ఒక మార్గం అవుతుందని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనానికి ప్రజలందరూ బ్రహ్మరథం పడితే ఆయన ఆలోచనని కానీ ఆయన నిర్ణయాన్ని కానీ అందరూ గౌరవిస్తారని నేను కోరుకుంటున్నాను.
కూటమి అంటూ వస్తున్న ప్రత్యర్థులందరికీ కూడా ఒక యువ నాయకులుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఐదేళ్ల సంక్షేమ పాలన యొక్క అభివృద్ధి మీ విజయానికి నాంది కాబోతుందా, లేదంటే కూటమికి అవకాశం ఇవ్వమని అంటున్న ప్రత్యర్థులకి మీరేం చెప్తారు?
రాజకీయాలంటే నమ్మకంతో చేసేయండి. ఒక మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మాట మీద ఎన్ని కూటమి ఎన్ని హామీలు ఇచ్చినా, ఎన్ని మేనిఫెస్టోలు పెట్టినా చంద్రబాబును కానీ కూటమిని కానీ నమ్మే పరిస్థితుల్లో లేరు. మా ఎంపీ కేశినేని నాని గారు మాట అంటే చేస్తారు. ఆయన మాట ఇచ్చారంటే తప్పే వ్యక్తి కాదు, మా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఆయన సర్నాల తిరుపతిరావు గారి గెలుపు ఏ కూటమి వచ్చినా ఏ మేనిఫెస్టో వచ్చినా ఎవరు ఆపలేరు. నాని గారి గెలుపు బెజవాడకి అభివృద్ధికి మలుపు అయితే, సర్నాల తిరుపతిరావు గారి గెలుపు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకి ఒక గొప్ప మార్గంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే యువతకి సంబంధించి ఈరోజు రాజకీయ అవకాశాలు ఎలా ఉన్నాయి? అంటే యువతకి ముఖ్యంగా చాలామంది యువత ఉన్నారు. అటువంటి యువత రాజకీయాలకు వస్తే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో మీలాంటి యువత ఎటువంటి పదవులు వస్తున్నాయంటే ఏం చెప్తారు?
పదవులు మాకు ముఖ్యం కాదండి, ప్రజా సంక్షేమం ముఖ్యం, పేద ప్రజల సంక్షేమం ముఖ్యం. ఈరోజు జగన్ గారు చేసిన ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైనది. ఈరోజు అది ఎవరికి ప్రజెంట్ లబ్ధి కాకపోవచ్చు, కానీ పది సంవత్సరాల తర్వాత మా పిల్లలు ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఎంటెక్ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ ఏ ఏదైనా ఉన్నత చదువులు చదవాలంటే ఇంగ్లీష్ ప్రాథమిక ముఖ్యంగా ఉపయోగపడే అంశం. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రవేశపెట్టారు. గడిచిన ఐదేళ్లలో నాడు నేడు మనం చూసాం. వచ్చే ఐదేళ్ల తర్వాత ఆయన నాటిన యొక్క ఈ మొక్క యొక్క ఫలాలు మనం ఆ రోజు చూస్తాం. మన పిల్లలు ఇంగ్లీష్లో చదివి ఇంగ్లీష్లో మాట్లాడి ఉద్యోగ అవకాశాలు సాధించడానికి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉంటాం. ఆయన పెట్టిన నాడు నేడే మేము పదవుల్లాగా భావిస్తాం. స్కూల్లో ఆరో ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టారు, అదే మాకు పెద్ద పదవి. పొద్దున్నే గోరు ముద్దిస్తున్నారు, అదే మాకు పదవి. రాగి జావ ఇస్తున్నారు పిల్లలకు, మాకు పదవి. మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే ఉన్నారు మా ప్రభుత్వ పాఠశాలలో, వాళ్ళకి స్కూల్ బెంచీలు ఇచ్చారు, కుర్చీలు ఇచ్చారు, డిజిటల్ క్లాస్ రూమ్స్ అయ్యే మాకు పదవులుగా భావించి మా పిల్లలకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటా. మాకు పదవులు ఏమొద్దు, ఆయన బాగుంటే స్కూల్స్ బాగుంటాయి, మా పిల్లలు బాగుంటారు, భవిష్యత్ తరాలు బాగుంటాయని మేము కోరుకుంటున్నాం.
అంటే ఫైనల్గా చెప్పండి, ఖచ్చితంగా మూడే మూడు రోజులు రాష్ట్ర ప్రజల ఓట్లందరికీ కూడా మీరేం చెప్పదలుచుకున్నారు?
రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు, సంక్షేమం తీసుకున్నారు. కోవిడ్ కాలంలో తెలంగాణ నుంచి అంబులెన్స్ ఆంధ్ర క్యూ కట్ని, దానికన్నా నిదర్శనం ఏమి లేదు. ఏదైతే విద్యారంగంలో వైద్య రంగంలో ఎటువంటి మార్పులు వచ్చినాయో, మనిషికి కావాల్సింది గూడు, విద్య, వైద్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇల్లు కట్టించారు, హాస్పిటల్ మెరుగుపరిచారు, ఆరోగ్యశ్రీ పెట్టారు, నాడు నేడులో స్కూల్స్ బాగించారు. అన్ని పేద వర్గాలు ఆయనకు అండగా నిలుస్తే ఎటువంటి డౌట్ లేదు. రాష్ట్రం అంతా జగన్ గారి ప్రభంజనం ఉంటుంది. మైలవరంలో మా వ్యక్తి అతి సామాన్యుడు, మాలో కలిసిన వ్యక్తి, మాతో ఉన్న వ్యక్తి సర్నాల తిరుపతిరావు గారు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు. వచ్చే ఎలక్షన్లో జనరల్ సీట్లలో ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీ గారు జగన్ గారు సీట్లు ఇస్తారు. మీరు నేను చూడబోతున్నాం.
సార్ చెప్పండి, మైలవరంకి సంబంధించి సామాన్యుడు సర్నాల తిరుపతిరావు గారు ఆయన గెలిస్తే ఖచ్చితంగా పేదల నుంచి ఒక నాయకుడు పుట్టినట్లుగా మీరు భావిస్తారా? ఆయన గెలుపు అవకాశాల గురించి మైలవరంకి సంబంధించిన యువ నాయకులు మీరు ఏం చెప్తారు?
మీరు యాజ్ ఎ రిపోర్టర్, మీరు మీ నందిగం సురేష్ బాబు గారు ఆల్రెడీ ఎంపీగా గెలిచి పార్లమెంట్లో ఉన్నారు. మా సామాన్యుడు, మాలో తిరిగిన వ్యక్తి, మా అందరికీ తెలిసిన వ్యక్తి తిరుపతిరావు గారి గెలుపు మా మైలవరం నియోజకవర్గంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి అవసరం. ఆయన గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన గెలిచిన తర్వాత ఇరవై తొమ్మిది ఎన్నికలకి అనేక జనరల్ స్థానాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గారిని జగన్ గారు నిలబెడతారు, వాళ్ళు గెలుస్తారు. మీకు దాంట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదు.